ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డీసీల ఆశా జ్యోతి డీసీలే ఆశగా బీసీలే శ్వాసగా గత నలభై సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసం మరి యొక్క జీవితాన్ని మొత్తం త్యాగం చేసి మరి ఈరోజు మనందరి మధ్య మనందరినీ కూడా ఏకతాటిపతిగా నడిపిస్తున్నటువంటి మన అన్న ఆర్ కృష్ణన్న గారికి అయితే ఈరోజు మన విద్యుత్ సంస్థలో జరుగుతున్నటువంటి డీసీఓసీలకు ప్రమోషన్లకు సంబంధించినటువంటి ఇష్యూ మీద గత మూడు సంవత్సరాలుగా మనం ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని మరి గత మేనేజ్మెంటు గత మేనేజ్మెంటు గత మేనేజ్మెంటు మరి అనేక సందర్భాల్లో మన జాయింట్ యాక్షన్ కమిటీని ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ తీసుకొని మరి మేము ఇవాళ చేస్తాం రేపు చేస్తాం బైఫర్కేషన్ ఇష్యూ అయిపోయిన తర్వాత చేస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో మరి మనల్ని పెట్టి ఈరోజు పాత మేనేజ్మెంట్ వెళ్ళిపోవడం జరిగింది గత మూడు సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేక విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఇబ్బంది పడుతూ మరి రీసెంట్గా మనకు మార్చి నుంచి రిటైర్మెంట్ స్టార్ట్ అయినాయి కాబట్టి అందరూ కూడా రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళందరూ కూడా రిటైర్ అయిపోతున్నారు వాళ్ళకి ప్రమోషన్స్ లేక మరి అదే స్టేజ్లో వాళ్ళంతా రిటైర్డ్ అయిపోయి రిటైర్డ్ అయిపోతున్నారు మనం కోర్టులో కేసు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు నడుస్తూ ఉంది ఇప్పటికీ అనేక వాయిదాలు తీసుకొని గత రెండు సంవత్సరాల నుంచి దాన్ని మరి ప్రొలాంగ్ చేస్తున్నారు కోర్టు కూడా వాటన్నింటి మీద కూడా మనం ఏం చెప్పామంటే గతంలో ఇచ్చినటువంటి గత ప్రభుత్వము రెండు వేల తొమ్మిది నుంచి మరి రివ్యూ చేసి బీసీఓసీలకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి మరి స్పష్టంగా ఆదా మనకు ఆర్డర్స్ ఉన్నా కానీ వాటిని ఇంప్లిమెంట్ చేయకపోవడం వేరే డిపార్ట్మెంట్స్లలో ఇంప్లిమెంట్ చేయ చేయడం జరిగింది కానీ మన డిపార్ట్మెంట్లో ఇంప్లిమెంట్ చేయకపోవడము మరి గత మేనేజ్మెంట్ మనకు చేసినటువంటి మోసం అది మనం వాళ్ళని నమ్మాం మేనేజ్మెంట్ని ఖచ్చితంగా మనకు చేస్తారని చెప్పేసి మనం నమ్మాం కానీ మేనేజ్మెంట్ ఓసీబీసీలందరినీ కూడా మోసం చేసి ఇవాళ వాళ్ళందట వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది కానీ మనం ఏం చెప్తున్నామంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లో వచ్చారు కాబట్టి వాళ్ళ మీద మనకు ఒక నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి చెప్తూనే ఉన్నాం మనం ఇప్పుడు గత ప్రభు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి రెండు వేల తొమ్మిది కాకపోయినా కానీ రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి అమలు చేయాలని చెప్పేసి బీసీఓసీలకు మరి ప్రమోషన్లు రివ్యూ చేసి ఇవ్వాలని చెప్పేసి కూడా అనేక సందర్భాల్లో మన మేనేజ్మెంట్కి రిప్రజెంటే చేయడం జరిగింది కానీ ఆగ మేఘాల మీద మరి నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి తతంగా మనం చూస్తున్నాం విద్యుత్ సంస్థల్లో మరి ఇప్పటికిప్పుడే ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఓవరల్గా ఎక్కడ కూడా మరి ప్రమోషన్స్ ఎట్లా ఇవ్వాలి ఏ రకంగా ఇవ్వాలి మెరిట్ మెరిట్ తోటి ఇవ్వాలా లేకపోతే కాన్సిక్వెన్స్ ఎలా లేకపోతే వీళ్ళందరినీ రివ్యూ చేసి ఇవ్వాలనేది కూడా ఎక్కడ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయకుండా ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి చెప్పడం చాలా దురదృష్టకరం ఇది ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి కోర్టులో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారు దాన్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళ మరి ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి చెప్పడం దీన్ని పూర్తిగా మనం చేసి ఖండిస్తుంది ఖచ్చితంగా వాళ్లకు మనం రివ్యూ చేసి ప్రమోషన్స్ ఇవ్వమంటున్నాం ప్రమోషన్స్ ఇవ్వద్దని చెప్పేసి కూడా ఎక్కడ చెప్పట్లేం కానీ ఉన్నటువంటి సర్వీస్ అసోసియేషన్స్ ఏం చెప్తున్నాయంటే ప్రమోషన్స్ ఇవ్వకుండా ఓసీబీసీలు అడ్డుపడుతున్నారు ఓసీబీసీ సంఘము అడ్డుపడుతుంది కాబట్టి వాళ్ళ ప్రమోషన్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా మన మీద ఒక బురద లేటువంటి ప్రయత్నం చేస్తుంది వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రెజర్ చేయడం వల్లనే ఈ ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి కూడా దాంట్లో కొంతమంది స్వార్థం ఉంది కాబట్టి ఆ అసోసియేషన్ నాయకుల స్వార్థం ఉంది అసోసియేషన్ల స్వార్థం ఉంది మరి ప్రతి అసోసియేషన్లో కూడా బీసీ లేరా ఒకసారి వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి అసోసియేషన్ సర్వీస్ అసోసియేషన్లో కూడా మరి ఇంజనీర్స్లో కానీ డిప్లొమాలో కానీ లేకపోతే ట్రేడ్ యూనియన్లో కానీ మిగతా అకౌంట్స్లో కానీ అందరిలో కూడా మరి బీసీ ఓసీలు ఉన్న తర్వాత కూడా మనందరినీ కూడా పక్కన పెట్టి ప్రమోషన్ ఇప్పించడం ఎంతవరకు కరెక్ట్ మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దాన్ని దీన్ని మనం పూర్తిగా ఖండిస్తున్నాం ఈ జేఏసీ నుంచి డెఫినెట్గా దాన్ని అడ్డుకోవాలి మనం మనం రివ్యూ చేసి ప్రమోషన్ ఇవ్వటం ఆ రకంగా ఇవ్వాలి తప్ప ఈ ప్రమోషన్స్ ఒప్పుకునేదే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తున్నాం అందుకే మనం రేపు నాలుగో తారీఖున మనం ఇలా ఇరవై రోజులు టైం ఇచ్చినాం సెప్టెంబర్ నాలుగో తారీఖు కల్లా ఈ మేనేజ్మెంట్ కనుక రివ అందరినీ కూడా రివ్యూ చేసి బీసీఓసీలకు ప్రమోషన్స్ ఇవ్వకుండా పోతే ఖచ్చితంగా దాదాపు మనందరం కూడా ఒక పదివేల మందితోటి విద్యుత్ సౌదరు పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమాన్ని జప్రదేశ్ చేయాలని కూడా ప్రతి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక వంద మందితో సమానం కాబట్టి మీరందరూ కూడా ఒక వంద మందిని కదిలించి అందరికీ మౌత్ టు మౌత్ చెప్పి మరి సెప్టెంబర్ నాలుగో తారీఖున జరగబోయేటువంటి మన యుద్ధాల్లో మనం ఖచ్చితంగా గెలుస్తామన్నటువంటి నమ్మకం విశ్వాసం మనకు ఉంది కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇప్పటి నుంచే మీరందరూ కూడా మరి మీ మీ ఏరియాలోకి వెళ్ళిన తర్వాత అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజెప్పి రేపు సెప్టెంబర్ నాలుగో తారీఖున విద్యుత్ సోదర ముట్టడి కార్యక్రమాన్ని దాదాపు పదివేల మందితో మనం చేయబోతున్నాం మీరందరూ ఖచ్చితంగా ప్రతి బీసీ కూడా రావాలని చెప్పి కూడా తరలి రావాలి ఆ సంఘం దాన్ని జయప్రదం చేయాలి మన సత్తా ఏందో ఒకసారి విద్యుత్ సంస్థలలో మనం మనం చూపియాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి డెఫినెట్గా దాన్ని మనం సక్సెస్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ